Hello everyone, welcome back to my channel Vineela Munaganuri. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే మనీ సేవింగ్. మనీ సేవింగ్ పిల్లలకి మనము అలవాటు చేయాలి. ఎందుకు అలవాటు చేయాలి ఏంటి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మనము పిల్లలకి మనీ సేవింగ్ అనేది అలవాటు చేస్తే కనుక వాళ్లకు ప్రతి చిన్నదానికి పెద్దదానికి మదర్ మీదో ఫాదర్ మీదో డిపెండ్ అవ్వకుండా ఉండడానికి వాళ్లకు హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. ప్రతి 10 రూపాయలు కనీసం 5 రూపాయలని వాళ్ళు సేవ్ చేసుకొని ఒక 5 రూపీస్ని ఖర్చు చేసుకుంటే వాళ్లకు నిజంగా అవసరమైనప్పుడు చాలా సందర్భాలలో వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళు సేవ్ చేసుకున్న డబ్బులలో వాళ్ళు ఖర్చు పెట్టుకోగలుగుతారనమాట. మనము దానికోసం చిన్నప్పటి నుంచే మనం సపోర్ట్ చేయాలి. దానికి తగ్గట్టుగా మనము మనీ దాచుకోవడానికి కావాల్సిన ఎన్ని దారులు ఉన్నాయో అన్ని దారులను మనము ఒక పాజిటివ్ వేలో చెప్పాలన్నమాట. సో ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను నీకు 10 రూపీస్ ఇస్తాను, దాంట్లో 5 రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇంకొక 5 రూపాయలు దాపెట్టుకుంటే కనుక నీకు వేరే టైంలో నీకు పెన్సిల్ కావాలన్నప్పుడు నన్ను అడగాల్సిన పని ఉండదు. ఒక్కొక్కసారి నా దగ్గర మనీ ఉంటుంది, లేకపోతే నా దగ్గర మనీ ఉండదు. ఆ టైంలో నువ్వు ఇబ్బంది పడకుండా నీ సేవింగ్స్లోంచి నువ్వు ఖర్చు చేసుకోవచ్చు. అలా చిన్న చిన్నగా మనం పాజిటివ్గా చెప్తే వాళ్ళు చక్కగా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని దాని ప్రకారం వాళ్ళు ఆ సేవ్ చేసుకున్న మనీని అయితే యూస్ చేసుకుంటారు. సో పిల్లలకైతే మనమైతే ఫస్ట్ అయితే సేవింగ్ అనేది చిన్నప్పటి నుంచి నేర్పియాలి. ఫస్ట్ చాలా కష్టంగా ఉంటుంది, కానీ అలవాటయ్యే కొద్దీ అలవాటయ్యే కొద్దీ వాళ్ళకు దాని విలువ తెలిసినప్పుడు వాళ్ళు ఇంకా ఖర్చు చేయాలి అనే దాన్ని కూడా ఆపుకుంటారనమాట. ముందు మనీ సేవ్ చేసుకుందాము, ముఖ్యమైన అవసరాలకే మనం ఖర్చు చేసుకుందాం అని చెప్పేసి వాళ్ళైతే ఇట్లా ఆలోచిస్తారనమాట. దానికోసం అయితే ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తాను. ఇది చూడండి, ఇది మేము చిన్నప్పటి నుంచి పిల్లలకి మనీ సేవ్ చేయడానికి పెట్టిన ఇది ఒక టాయ్. అయితే దీంట్లో మనీ సేవ్ చేస్తూ ఉన్నాను అనమాట చిన్నప్పుడు. మా పిల్లలు పెద్దగా అయ్యే వరకు కూడా రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్ కూడా దీంట్లోనే మనీ సేవ్ చేసుకునేవాళ్ళు అనమాట. సో వాళ్ళకు చిన్నప్పటి నుంచి నేను అలవాటు చేస్తూ మనీ సేవ్ చేయడం అనేది నేర్పించాను. సో వాళ్ళైతే బాగా అలవాటైపోయి 10 రూపాయల్లో 2 రూపీసే ఖర్చు పెట్టుకుంటారు, 8 రూపీస్ సేవ్ చేసుకుంటారు. మరి అట్లాంటి వాళ్ళ కోసం అయితే మనం ఒక సపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళకు కొంచెము అట్రాక్టివ్గా ఇంట్రెస్ట్గా ఉండేలాగా మనమైతే ఏదైనా కొనివ్వాలి కదా. మా పిల్లలైతే మనీ సేవ్ చేయడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ కలగాలి, తర్వాత ఎక్సైటెడ్గా ఉండాలి అని చెప్పేసి నేనైతే ఈ మనీ బాక్స్ని అయితే ఆర్డర్ పెట్టానండి. ఇది 1 lakh rupee money box అనమాట. దీంట్లో 1 lakh అని ఉంటుంది, కానీ 1 lakh కంటే ఎక్కువ అమౌంటే, చాలా చాలా ఎక్కువ, మేబీ 1,30,000 ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. ఇది మొత్తము క్లియర్ చేసేస్తే మనకు 1 lakh above amount అయితే వస్తుందన్నమాట. ఇక ముందు వచ్చేసి మనకు నచ్చిన ఫోటోని అయితే మనము ప్లేస్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లలకి ఇట్లా ఫోటో ప్లేస్ చేసి పెడితే వాళ్ళకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇది నాది, ఇవి నా బాక్స్, ఈ దీంట్లో ఉండే డబ్బులన్నీ నేను కష్టపడి చాలా వరకు సేవ్ చేసుకొని చాలా వాటిని సాక్రిఫైస్ చేసి సేవ్ చేసుకున్న డబ్బులు అనేది వాళ్ళకు ఒక ఫీలింగ్ వస్తుంది. తర్వాత వాళ్ళకు ఒక బాధ్యత వస్తుంది. ఇప్పుడు నేను ఇంత అమౌంట్ నేనైతే కలెక్ట్ చేసి పెట్టగలిగినాను. ఇంకా ట్రై చేస్తే నేను ఇంకా ఇంకా ఎక్కువ అమౌంట్ని కలెక్ట్ చేసి అమ్మకు నాన్నకు అవసరాలకు ఇవ్వచ్చు, లేదంటే నా స్కూల్ ఫీజులకు, లేకపోతే ఇంకా వేరే వేరే ఖర్చులకు ఈ మనీ బాక్స్లోంచి అమౌంట్ తీసుకోవచ్చు అనేసి వాళ్ళకు ఒక ఇంట్రెస్ట్ని అయితే మనం కలిగిస్తామన్నమాట. సో మా పిల్లలైతే స్టార్ట్ చేస్తారు చూడండి. ఇది సెకండ్ టైం. ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి లాస్ట్ ఎండాకాలం సెలవులకు ముందనమాట, జూన్ జూలై ఆ టైంలో మనీ బాక్స్ అయితే మేము ఓపెన్ చేసేసాము. అప్పటికి నాకు 40,000 అబోవ్ మనీ వచ్చేసింది. ఆ మనీతో నేను ఫీజు కట్టాను. వాళ్ళకు చూపించి, చూడమ్మా నువ్వు దాచుకున్న మనీ నీ చదువుకు ఉపయోగపడింది, నీ బుక్స్కే ఉపయోగపడ్డాయి అని చెప్పేసి వాళ్ళకి అంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకైతే ఈ మనీ బాక్స్ విలువ ఏంటిదో చెప్పినాను అనమాట. ఇంకా సో వాళ్ళైతే చాలా రియలైజ్ అయిపోయి అనవసరమైన ఖర్చులు చాలా చాలా తగ్గించుకున్నారు పాపం చిన్నపిల్లలైనా కూడా. తర్వాత ఇట్లా మనీ సేవ్ చేస్తే అమ్మ వాళ్ళకు నాన్న వాళ్ళకు ఫీజు విషయంలో ఇంత రిలీఫ్గా ఉంటుందా, లేకపోతే ఏదైనా సేవింగ్స్లో కానీ ఇంటి ఖర్చుల విషయంలో కానీ మన వంతు సహాయం మనం చేయగలుగుతామా అని చెప్పేసి వాళ్ళు చాలా అంటే చాలా రియలైజ్ అయినారు. వాళ్ళు ఎంత అంటే మేము ఎవ్రీ వీక్ ఒక 100 రూపీస్ అట్లా ఇస్తాం కదా, దాంట్లో 50 రూపీస్ 60 రూపీస్ వరకు దాచుకొని మిగిలిన 30-40 రూపీస్ని మాత్రమే ఉంచుకుంటారనమాట, దగ్గర పెట్టుకుంటారు. తర్వాత రిలేటివ్స్ ఎవరైనా డబ్బులు ఇచ్చినా, తర్వాత నేను ఎప్పుడైనా కొంచెం ఎక్కువ పని ఉన్నప్పుడు నాకు హెల్ప్ చేసినప్పుడు నేను ఒక 10 రూపీస్ 20 రూపీస్ వాళ్ళకు గిఫ్ట్గా ఇస్తానన్నమాట. సో అలాంటప్పుడు అలా చాలా చాలా సార్లు అయితే కనుక వాళ్ళు మనీని సంపాదించుకుంటారు, సంపాదించుకొని ఇలా సేవ్ చేసుకుంటారు అనమాట. సో మనీ ఎలా సంపాదించుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి అనేది వాళ్ళకు బాగా తెలుసు. సో ఇలా అయితే వాళ్ళకైతే నేను ఇంట్రెస్ట్ కలిగించి ఇలా అయితే చేశాను. దీన్ని పర్మనెంట్ మార్కర్, ఇదిగోండి, ఈ పర్మనెంట్ మార్కర్తో అయితే మనము దీన్ని మార్క్ చేసుకోవచ్చు. దీన్ని రిమూవ్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి వీటి మీద వేసేస్తే నీట్గా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి బాక్స్, ఇక్కడ పైన మనీ వేసుకోవడానికి, నోట్లు చిల్లర వేసుకోవడానికి ఈ బాక్స్ అంతా ప్లేవుడ్తో చేసిన బాక్స్. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి రిమూవ్ చేయడానికి అంటే నోట్లు అవి తీయడానికి స్క్రూతో బిగించింటారు ఈ ప్లేట్ని. స్క్రూలు తీసేస్తే ఇవైతే వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత సూపర్గా ఉందో ఈ ఫోటో ఫ్రేము. ఇవన్నీ మనకు లోకల్ గిఫ్ట్ షాప్లో ఈజీగా మనకైతే కస్టమైజేషన్ చేసేస్తారనమాట. సో మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే మనీని అయితే సేవ్ చేసే విధంగా ఇలాంటి బాక్సులు అయితే వాళ్ళకు గిఫ్ట్ చేసి వాళ్ళకైతే సేవింగ్స్ అనేది నేర్పించండి. చాలా చాలా మీకు రిలీఫ్గా ఉంటుంది, వాళ్ళకు కూడా బాధ్యత తెలుస్తుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe to Vineela Munaganuri. Thank you.